ఇప్పుడు మనకి 500 రూపీస్ లెక్కన 100 సిగరెట్స్ అనేది మనం కొంటున్నాం. ప్లస్ మనకి ఇంకా ఎక్కడ పడుతుంది, 28% ట్యాక్స్ పడుతుంది. GST వచ్చేసి 28% ప్లస్ చెస్ వచ్చేసి 5% యాడ్ అవుతుంది, 5% యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని పర్చేజ్ ఎంట్రీ పాస్ చేస్తాం. ఫస్ట్ పర్చేజ్ ఎంట్రీ అనేది ఎలాగా చేయాలి అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ మీరు పర్చేజ్ వోచర్కి వెళ్ళిపోండి. పర్చేజ్ వోచర్లో మీరు ఐటమ్ క్రియేట్ చేసేటప్పుడు మీరు చెస్ అనేది కూడా ఎనేబుల్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కంపెనీ ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాము? Cigarette manufacturers, cigarette manufacturers. Okay, వీళ్ళు వచ్చేసి సన్రీ క్రెడిటార్స్ ఎంట్రీ చేసి ఇలాగ GST number ఇవన్నీ ఉంటే కూడా అడ్రస్ అవన్నీ కూడా ఇచ్చేసేయండి. ఎంటర్ ఎంటర్ చేసి సేమ్ పర్చేజ్ ఎంట్రీ. ఇక్కడ ఐటెం లెక్క వస్తే మనకు ఐటెం అనేది లేదు కదా, మనం ఇప్పుడు ఏం చేయాలి, ఆ ఐటెంని మనం క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఐటెం వచ్చేసి సిగరెట్స్ కదా, సిగరెట్స్. ఓకే, అది కూడా 75 mm అంట, 75 mm. Okay, enter enter enter. ఇక్కడ మీరు ప్రైమరీ అనే ఉంటుంది. ఇక్కడ మనకి ప్యాకెట్స్ కదా, ప్యాకెట్స్ అన్నా లేదా పీసెస్ అన్నా ఒకటే. సో మీరు ప్యాక్స్ అని పెడతామంటే రాయండి, ప్యాక్స్ ఎంటర్ ప్యాక్స్. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఐటమ్ దగ్గర మీకు చెస్ అని ఇక్కడ షో అవ్వాలమ్మా. ఒకవేళ మీకు చెస్ అని షో అవ్వకుంటే F12 వెళ్ళిపోండి. F12 ఫీచర్స్లో ప్రొవైడ్ చెస్ అని చూడండి, ప్రొవైడ్ చెస్ ఎస్ చేసుకోవాలి. ఓకే, ప్రొవైడ్ చెస్ అని ఎస్ చేసుకోండి. సేవ్ చేసేసుకోండి. సేవ్ చేసుకుంటేనే దీనికి కనుక ఏదైతే HSN number ఉంటుందో HSN number ఇచ్చేసేయండి. అలాగే మనకి స్పెసిఫై డీటెయిల్స్ ఇయ్యి. ఇక్కడ ట్యాక్సిబుల్లో మీకు బ్రేకప్ కనపడలేదు కదా, మళ్ళీ మీరు బ్రేకప్కి ఏం చేస్తారంటే F12 ఫీచర్స్లో బ్రేకప్ ఆఫ్ ట్యాక్స్ అని ఉంది కదా, ఎస్ చేసేసుకోండి. అప్పుడు మీకు ఇక్కడ 28% ట్యాక్స్ ఇచ్చేసేయండి మా, 28% ఎంటర్ ఎంటర్. ఇక్కడ మళ్ళీ మనకి చెస్ అనేది అప్లికబుల్ అవునా కాదని అడుగుతుంది. బేస్డ్ ఆన్ వాల్యూ అని తీసుకొని, ఓకే, బేస్డ్ ఆన్ వాల్యూ అని తీసుకొని మనకు 5% చేస్తుంది కదా, మీరు 5% అనేది చేస్తుంది. సో మీరు ఐటమ్ అనేది ఇలా క్రియేట్ చేసుకోవాలి. మెయిన్ ఎంటర్ ఇచ్చేస్తాను, ఐటమ్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఏ గోడౌన్కి కావాలో ఆ గోడౌన్కి మనం కొంటున్నది ఏంటి, 100 క్వాంటిటీ కొంటున్నాం. రేట్ వచ్చేసి 500 రూపీస్. Enter enter enter.
ఎంటర్ చేసి అగైన్ మళ్ళీ ఎంట్రీ ఇవ్వండి. ఇప్పుడు మనం పర్చేజ్ చేస్తున్నాం కాబట్టి ఇన్పుట్ SGST, అలాగే ఇన్పుట్ CGST. ఇప్పుడు చెస్ కూడా మీకు ఏంటంటే చెస్ లెడ్జర్ మనకు లేదు, మీరు క్రియేట్ చేసుకోవాలి. ఇన్పుట్ చెస్ అని ఇచ్చుకోండి, లేదా at the rate of 5% అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇన్పుట్ చెస్ అని ఇచ్చేసి ఇది కూడా డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ గ్రూప్ వచ్చేసి duties and taxes. Duties and ట్యాక్సెస్లో ఇక్కడ GSTలో చూస్ చేసుకోండి. GSTలోకి వెళ్తే ఇక్కడ చెస్ అని ఉంటుంది. ఓకే, చెస్ చూస్ చేసుకోండి. ఇక్కడ మనకి బేస్డ్ ఆన్ వాల్యూ అని అడుగుతుంది, ఎనీ అని ఇచ్చేసేయండి ఇక్కడ, లేదా ఆన్ వాల్యూ అని ఇస్తామంటే ఆన్ వాల్యూ అని ఇచ్చేసేయండి. Enter enter enter. Okay, item ఇలా క్రియేట్ చేసేసాను, ఎంటర్ ఇచ్చేసాను. ఇప్పుడు చూడండి మీకు ఆటోమేటిక్గా ఇక్కడ చెస్ అనేది వచ్చేసిందా, 2500 రూపీస్. ఇప్పుడు మనం ఎంత పే చేయాలి, 66,500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఎంటర్ చేస్తాం, ఇది అనమాట. ఇట్లా మనం పర్చేజ్ ఎంట్రీ పాస్ చేస్తాం. ఇప్పుడు సేల్ వేసేటప్పుడు ఎలాగ చేస్తాము, సేమ్ ఇప్పుడు మనకి ఇన్పుట్ అయింది, అక్కడ అవుట్పుట్ అని. ఇప్పుడు మనం ఎవరికైనా సేల్ చేసినప్పుడు మీరు కావాలంటే ఈ యొక్క చెస్ స్టేట్మెంట్ కూడా మీకు ఇక్కడ షో అవుతుంది అనమాట. GST రిపోర్ట్స్లో మనకి చెస్ అనే కాలం ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట. అక్కడ వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైతే సేల్ చేస్తామో అప్పుడు సేల్ ఎంట్రీ పాస్ చేస్తాం. జనార్దన్ అనే అతనికి సేల్ చేస్తాము. Janardhan enter sales cigarettes 70 ml. ఇప్పుడు అతనికి 100 ప్యాక్స్ అమ్మను, ఒక 50 ప్యాక్స్ అమ్ముతాను, 50 ప్యాక్స్. ఇప్పుడు మనం 500తో కొన్నాము, నేను ఒక 600తో అమ్ముతాము. ఎంటర్ చేసాను, ఎంటర్ ఎంటర్ ఎంటర్. మళ్ళీ అవుట్పుట్ CGST, output SGST. Next వచ్చేసి ఇక్కడ వచ్చేసి అవుట్పుట్ చేస్తామా, అవుట్పుట్ చేసి ఇది duties and taxes. Duties and ట్యాక్సెస్లో GST, GSTలోకి వెళ్ళి మళ్ళీ చేస్తాను ఇవ్వాలి. ఇక్కడ బేస్డ్ ఆన్ వాల్యూ ఎంటర్ చేసి, ఓకే, ఎంటర్ చేసి ఎంటర్ చేశారంటే ఇప్పుడు మనకి చూడండి, ఇప్పుడు 30,000 పైన మీకు చేస్తా అనేది పడింది అనమాట. ఇలాగే ఎంట్రీ ప్రాసెస్.